ఆంధ్రప్రదేశ్లో నోటాతో పోటీ పడే పరిస్థితిలో ఉన్నటువంటి బీజేపీ, అరే దేశం మొత్తం మనకు పట్టు చిక్కింది, ఆంధ్రప్రదేశ్లో నోటాను కూడా గెలవలేకున్నామని చెప్పే పరిస్థితుల్లో వాళ్ళు ఎలాగైనా ఉనికి చాటుకోవాలనుకొని వాళ్ళు చెప్పినట్లల్లాడే ఒక రిమోట్ కంట్రోల్ లాంటి సినిమా నటుడు జనసేన అధ్యక్షుడు వాళ్ళకు దొరికేసరికి తనను అడ్డు పెట్టుకొని బలపడాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తారు అని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేసిందే ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కూటమి పార్టీలో ఉంటూనే అధికారాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు బలపడాలి, ఆ తర్వాత దొరికితే ఇటు వైసీపీ లేదంటే అటు టీడీపీ, ఎవరు దొరికితే వాళ్ళను బలహీనం చేసి ఎవరు అవకాశం ఇస్తే ఎక్కడ స్పేస్ దొరికితే వాళ్ళను చీల్చుకుంటూ లాక్కుంటూ ముందుకెళ్లాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మొదట కూటమిలో కీలకంగా ఉన్న టీడీపీని టచ్ చేయకపోయినా వైసీపీ నుంచి ఉన్న పాసిబిలిటీస్ ఏమైనా ఉంటే ఆ నాయకులను వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అండ్ బీజేపీ బలపడాలి, దానికంటే ముందు జనసేన పార్టీని కాసింత బలోపేతం చేయాలన్నది వాళ్ళ ఆలోచన. సరే, క్షేత్రస్థాయిలో ప్రజల అంగీకారం లేకుండా ఏది జరగదు, అది వేరే విషయం అనుకోండి. అయితే ఈ క్రమంలో విజయసాయి రెడ్డి గారి రాజీనామా చేయడం, ఆ రాజ్యసభ చైర్మన్కు సమర్పించడం, ఇమ్మీడియట్గా అది ఆమోదింపజేయడం, ఏదో టకటక సాఫ్ట్వేర్ కోడింగ్ రాసినట్లే జరిగిపోయింది. అండ్ ఆఫ్టర్ that కీలకమైన అప్డేట్ ఏంటి అంటే జనసేన అధ్యక్షుడికి ఢిల్లీ రమ్మని పిలిచారు అని. తనను ముందు పెట్టే మెగా ఫ్యామిలీని ముందు పెట్టే బీజేపీ బలపడాలని చెప్పి అనుకుంటూ ఉంది. బలపడమంటే నోటాతో పోటీ పడే వాళ్ళు ఇంకేదో రెండు మూడు పర్సెంట్ పెంచుకోగలుగుతారేమో ఆంధ్రప్రదేశ్లో, అంతకుమించి వాళ్ళకి స్పేస్ ఉంటుందని చెప్పి కాసింత కామన్ సెన్స్ ఉండి తెలుగు ఉన్నాడు ఎవడు దాదాపు ఆ ఆలోచనలకు మద్దతు ఇవ్వకపోవచ్చు. కానీ ఏం జరుగుతుందో చూద్దాం. సో వాళ్ళు మెగా ఫ్యామిలీని ముందర పెట్టే నడిపించాలనుకుంటున్నారు. ఇందులో క్రమ ఇందులో భాగంగానే జనసేన అధ్యక్షుడికి ఢిల్లీ పిలుపు వచ్చింది అని, ఈ విజయసాయి రెడ్డి గారి రాజీనామా తర్వాత నెక్స్ట్ ఆ రాజ్యసభ అభ్యర్థిత్వాన్ని ఫైనల్ చేయడం దగ్గర నుంచి రాష్ట్ర బీజేపీ అధ్యక్ష స్థానం గురించి కూడా వీళ్ళ మధ్య చర్చకు రాబోతుంది అని, జనసేనకు జాతీయ స్థాయిలో ఒకటో రెండో నామినేటెడ్ పోస్టులు ఇచ్చి సో that ఆ పార్టీలోకి మరికొందరు కీలకమైన వ్యక్తులను ఆహ్వానించే దిశగా కూడా వాళ్ళు ఆలోచన చేయబోతున్నారు అని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఒకటైతే ఫ్యాక్ట్, చిరంజీవి గారికి వాళ్ళు ఆల్రెడీ ఒక ప్రపోజల్ ఇచ్చి ఉన్నారు, తన నుంచి ఫైనల్ కన్ఫర్మేషన్ రావాలి. రాజ్యసభ ఇచ్చి సెంట్రల్ మినిస్టర్ ఏదైనా ఇండిపెండెంట్ హోదా ఉన్నది ఇస్తారు, తన నుంచి ఫైనల్ కన్ఫర్మేషన్ రావాలి. అండ్ అదే సమయంలోనే ఏపీలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడిని రాష్ట్రం నుంచి తప్పించి కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఇచ్చే ఒక ప్రపోజల్ కూడా ఉంది. ఇవి రెండూ కాకుండా వీళ్ళ మరో తమ్ముడు నాగబాబు గారికి కేంద్రంలో ఈ సారీ ఢిల్లీలో రాజ్యసభకు పంపించే ఈ ప్రపోజల్ ఒకటి ఉంది. సో మొత్తం మీద ఈ రాజ్యసభ అభ్యర్థిత్వం ఫిల్ చేయడం అనేది మెగా ఫ్యామిలీతో ముడిపడి ఉంది.
వాళ్ళ కనుక ఇంకొంచెం టైం కావాలి అన్నా, లేకుంటే వాళ్ళు మరికొంత హోల్డ్లో పెట్టే పరిస్థితి ఉన్నా దాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వాలి అన్న ఆలోచన, కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వాలి అని సెకండ్ ఆప్షన్. ఫస్ట్ అయితే ఈ మెగా ఫ్యామిలీ వాళ్ళకి ఎవరెవరికి ఇవ్వాలి అని. సో ఈ అన్ని విషయాల మీద మాట్లాడడం కోసమే జనసేన అధ్యక్షుడిని ఢిల్లీ పిలిచారు. సో ఆయన నెక్స్ట్ ఢిల్లీ వెళ్ళి వాళ్ళతో చర్చలు జరిపి వస్తారు అని చెప్పి వార్తా కథనాలు వెలువడుతూ ఉన్నాయి. అండ్ ఇప్పుడు రా రా విజయసాయి రెడ్డి గారితో ఒకరితో ఆగట్లే, మరో ఒకరిద్దరు రాజ్యసభ ఎంపీలు కూడా రాజీనామా చేయబోతున్నారు. ఇంకా అప్పుడు మళ్ళీ ఎవరికి వస్తారో, టీడీపీ వాళ్ళకి పోతుంది, జనసేన వాళ్ళకి పోతుంది, బీజేపీ వాళ్ళకి పోతుంది, ఏమైనా వాళ్ళకే పోవాలి కదా. సో మొత్తం మీద అయితే రాబోయే మరికొన్ని రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కీలకమైన రాజకీయ పరిణామాలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఇవి ఎలాంటి టర్న్ తీసుకొని ఎలాంటి పరిస్థితుల్లోకి ఆంధ్రప్రదేశ్ని నెట్టేయబోతున్నాయో కాలమే సమాధానం చెప్పాలి.